సాధించే దేవుడు కాదు. ఆయన కరుణా సంపన్నుడు, వాత్సల్యం కలిగిన దేవుడు ఆయన. నువ్వు కన్నీటి బిందు దేవుని మందిరంలోనికి వచ్చి నీకు కలిగిన బాధ ఏదైనా, ఇరుకు ఏదైనా, ఇబ్బంది ఏదైనా దేవుని సన్నిధానానికి వచ్చి నువ్వు కన్నీరు విడుస్తూ ఉంటే ఆయన చూసి పక్కకు తప్పుకుని వెళ్ళిపోయే దేవుడు కాదు. నువ్వు మందిరానికి రావట్లేదు కదా, నువ్వెవరో నాకు తెలీదు, నువ్వు మాట వింటలేదు కదా, ఎన్నిసార్లు చెప్పినా కూడా నువ్వు లోబడట్లేదు కదా అని ప్రక్క నుంచి ఎన్నుకుని వెళ్ళిపోయే దేవుడు కాదండి ఆయన. నువ్వు చిన్న ప్రార్థన, దేవా నేను నిన్ను నమ్ముకున్నానయ్యా, నేను నిన్ను నమ్ముకున్నానయ్యా, నా మార్గాన్ని నీకు అప్పగిస్తూ ఉన్నానయ్యా, నా కార్యములు నెరవేర్చయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తే నిశ్చయముగా ఆయన కరుణించే దేవుడు, నిశ్చయముగా ఆయన కటాక్షించే దేవుడు. జనానికి అర్థం కాదు, జనానికి అర్థం కాదండి. నువ్వు ఎలా జీవిస్తున్నావో అర్థం కాదు, నువ్వు ఎలా హెచ్చించబడతావో అర్థం కాదు, నువ్వు ఎలా కృప పొందుతావో అర్థం కాదు. ఒకవేళ ఈ లోకంలో అందరూ చిన్న చూపు చూడొచ్చు, నిన్ను ఉన్నత శిఖరముల మీద ఎక్కించగలిగిన దేవుడు, నిన్ను ఉన్నత శిఖరముల మీద ఎక్కించగలిగిన దేవుడు ఆయన ఒక్కడే.